హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వ్యాపారంలో అమ్మకాలు అంటే ఏంటి, అదేవిధంగా లాభ నష్టాలు అంటే ఏంటో తెలుసుకుందాం. మొదటగా అమ్మకాల గురించి తెలుసుకుందాం. మనం నిత్యం చేసే వ్యాపారం వల్ల వచ్చే డబ్బు కేవలం వస్తువులు లేదా సేవల అమ్మకం ద్వారా వచ్చే డబ్బుని అమ్మకాలు అంటారు. కానీ యజమాని వ్యాపారానికి పెట్టిన పెట్టుబడి తమ వస్తువులు లేదా సేవల ద్వారా కాకుండా వేరే విధంగా వచ్చే డబ్బు అమ్మకాలు కావు. ఉదాహరణ, ఒక కూల్ డ్రింక్ షాప్ వాడు పాత ఫ్రిడ్జ్ అమ్మి 5,000 రూపాయలు సంపాదిస్తే అది అమ్మకాల కిందికి రాదు. ఎందుకంటే ఈ డబ్బు కూల్ డ్రింక్స్ అమ్మితే వచ్చింది కాదు. ఈ తేడాను గుర్తించడం మనం చాలా ముఖ్యం. దీనిని ఆదాయంలో కలిపితే వ్యాపారానికి మంచిది కాదు. అమ్మకాలు క్యాష్ లేదా క్రెడిట్ కావచ్చు. క్యాష్ సేల్స్, కొనుగోలుదారులు వస్తువుని తీసుకొని వెంటనే డబ్బు చెల్లిస్తారు. వీటిని క్యాష్ సేల్స్ అంటారు. క్రెడిట్ సేల్స్, కొనుగోలుదారులు వస్తువుని తీసుకొని మరల తిరిగి వచ్చినప్పుడు డబ్బు చెల్లిస్తారు. వీటిని క్రెడిట్ సేల్స్ అంటారు. ఉదాహరణ, ఒక వ్యాపారానికి 500 రూపాయలు క్యాష్, 300 రూపాయలు క్రెడిట్ సంపాదిస్తే ఆ రోజుకి వారి అమ్మకాలు 800 రూపాయలుగా ఉంటాయి. అదేవిధంగా ఖర్చులు, ఒక ఉత్పత్తి లేదా సేవ అందించడం ద్వారా వ్యాపారానికి అయ్యే ఖర్చుని ఖర్చులు అంటారు. ముడిసరుకు కొనడం, ఇందులో డైరెక్ట్ గూడ్స్, ఇండైరెక్ట్ గూడ్స్ ఉంటాయి. తయారీ, ఒక వస్తువును తయారు చేయడానికి మెయింటెనెన్స్ ఖర్చు, లేబర్ ఖర్చు, ప్యాకేజింగ్ ఖర్చులు మరియు మొదలగునవి మొదలైన ఖర్చులు ఉంటాయి. అమ్మకం కూడా ఖర్చులో భాగమే. లాభ నష్టాలు. ఒక వ్యాపారవేత్తకి లాభం చాలా ముఖ్యం. ఒక కాల వ్యవధిలో ఒక సంస్థ సంపాదించే డబ్బు అన్ని ఖర్చులు పోగా మిగిలిన దానిని లాభం అంటారు. లాభం అనగా అమ్మకాలు మైనస్ ఖర్చు అనే విధంగా ఉంటుంది. వచ్చే లాభం ద్వారా ఒక సంస్థ ఎంత బాగా నడుస్తుందో తెలుస్తుంది. లాభం రానప్పుడు నష్టమని అంటారు. దీనికి అర్థం ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ ఉన్నట్టు. మీరు తయారీకి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ ధరకు అమ్మితే నష్టం వస్తుంది. ఈ విధంగా వ్యాపారంలో అమ్మకాలు మరియు లాభ నష్టాలు అనేవి ఉంటాయి. ధన్యవాదాలు.